నమస్తే అండి, నేను మీ పవన్. allari subhashini గారు మనందరికీ సుపరిచితురాలైన ఫేమస్ ఆర్టిస్ట్. ఆవిడ ఎన్నో చిత్రాలు చేశారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి, పెద్ద పెద్ద హీరోలతోటి చేశారు. అలాగే ఆవిడకి మెగా ఫ్యామిలీతోటి కూడా ఒక మంచి అనుబంధం ఉంది. ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. అత్యుత్సాహమైన యూట్యూబర్లు కొంతమంది వాళ్ళు ఎక్కడ కనపడినా, ఒక రోడ్డు మీద కనపడినా, లేకపోతే ఒక రైల్వే స్టేషన్లో కనిపించినా, లేకపోతే ఒక బస్ స్టాప్లో కనిపించినా ప్రతిసారి వాళ్ళు కార్లల్లోనే విమానాల్లోనే వెళ్ళరు కదా. ఆవిడ ఉండేది భీమవరం. భీమవరంలో ఆవిడ కొడుకు కోడల దగ్గర చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఒక మంచి ఫ్యామిలీ, చాలా అద్భుతమైన కుటుంబం, వాళ్ళ బంధాలు విలువలు అన్నీ తెలిసిన కుటుంబం. ఆవిడ ఏదో పని మీద విజయవాడలో ఒక రైల్వే స్టేషన్లో రైలు కోసం వెయిట్ చేస్తున్నారు. ఆవిడ వెయిట్ చేసేటప్పుడు ఎవరో యూట్యూబరు చాలా దూరం నుండి అసలు ఆవిడ పర్మిషన్ కూడా తీసుకోకుండా ఇలా ఒక ఫోన్ కెమెరాతో క్యాప్చర్ చేసేసి, ఈవిడ పరిస్థితి ఎలా ఉందో చూడండి, ఎంత దీనంగా ఉందో చూడండి, ఎన్నో సినిమాల్లో చేసిన సుభాషిణి గారి జీవితం ఎలా అయిపోయిందో చూసారా, వెండి తెరను నమ్ముకుని ఉండి పాపం ఈయన ఎన్ని సినిమాలు చేసినా కూడా చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గాలికి వదిలేశారు అన్న రేంజ్లో ఆ వీడియో పెట్టంగానే దానికి చాలా వ్యూస్ వచ్చేసినాయి. ఆవిడ మాకు ఎప్పటి నుంచో, మాకు నేను నేరాలు ఘోరాల్లో పనిచేసినప్పటి నుంచి ఆవిడ నాకు తెలుసు ఒక ఫ్రెండ్ ద్వారా. సో ఆవిడ వ్యక్తిగతంగా వృత్తిపరంగా కూడా చాలా హైలీ ప్రొఫెషనల్. ఆవిడ ఎన్నో వందల సినిమాలు చేశారు. ఒక మంచి ఆర్థిక స్థితి కూడా ఆవిడ సంపాదించుకున్నారు. కాకపోతే ఏంటంటే విధిలిఖితం కొంత ఆవిడకి కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు రావటం, ఇప్పుడు ఆరోగ్య సమస్యలు కూడా దాదాపుగా తీరిపోయాయి. ఇప్పుడు ఆవిడ ఇంటి దగ్గర ఉంటున్నారు. ముఖ్యమైన విషయం ఇంకొకటి మీకు చెప్పాలి, ఏంటి అని అంటే వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో చాలా హ్యాపీగా వాళ్ళ మదర్ని చూసుకుంటారండి. చాలా చక్కగా ఆవిడ్ని చూసుకుంటారు. అంతేగాని ఆవిడ ఎవడో గాలికి వదిలేయటమో లేకపోతే ఏదో చేయటమో లేకపోతే టార్చర్ పెట్టటమో ఎవ్వరూ చేయట్లా. ఎందుకంటే మనవాళ్ళు మనవరాళ్ళతోటి చాలా సంతోషంగా కుటుంబ జీవితం గడుపుతున్నారు. అలాగే త్వరలో అవకాశం వస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కళ్యాణ్ గారిని కూడా కలిసే అవకాశం కూడా ఉంది. ఎందుకనంటే ఆయనతోటి కూడా ఒక చక్కని అనుబంధం allari subhashini గారికి ఉంది. చాలా క్లియర్గా చెప్తున్నా, చాలా చక్కని కుటుంబం వాళ్ళది. ఆవిడకి ఇండస్ట్రీలో చాలా పెద్ద పెద్ద వ్యక్తులు, చాలా మంచి అనుబంధం ఉంది తెలుగు ఇండస్ట్రీతోటి. ఎవరన్నా చెయ్యాలనుకున్నా వాళ్ళే చేస్తారు. సో ఇప్పుడు ఆవిడ ఏం చెప్తున్నారో వీడియోలో కూడా చెప్తున్నారు, ఒకసారి చూడండి. ఇలాంటి మాత్రం దయచేసి స్ప్రెడ్ చేయొద్దు యూట్యూబర్సు. అలాగే ఇలాంటి ఫేక్ న్యూస్ కూడా దయచేసి ఏ ప్రేక్షకులు కూడా ఎంకరేజ్ చేయొద్దు.
నమస్కారం, నేను allari subhashini, నేను ఆర్టిస్ట్ని మాట్లాడుతున్నాను.
నేను విజయవాడ సెక్రటేరియట్కి మా సీరియల్ పని మీద బిల్లుల కోసం నేను తిరుగుతున్నాను. అలాంటప్పుడు నేను రైల్వే స్టేషన్ ఎక్కుతాను, రైలు రైలు ఎక్కుతాను, ట్రైన్ ఎక్కు బస్సు ఎక్కుతాను. నాకు ఏది అవకాశం ఉంటే అది ఎక్కుతాను. అంటే బస్సులు ట్రైన్లు ఎక్కకూడదా? ఆర్టిస్టులు రాకూడదా? అసలు నేను ఆ మహానాని అతను నన్ను చాలా చండాలంగా యూట్యూబ్లో పెట్టి నన్ను అల్లరి చేస్తున్నాడు. అసలు నా పర్మిషన్ లేకుండా నన్ను నా ఫోటో ఎవరు తీయమన్నాడు అతన్ని? నన్ను నా పర్మిషన్ ఉండాలి కదా, నన్ను అడగాలి కదా. అడగకుండా ఎవరిని ఎవరిని అల్లరి చేస్తాడు? నేను గట్టిగా నేను చాలా హర్ట్ అయ్యాను. నేను చాలా విపరీతంగా తీసుకుంటున్నాను ఇది సీరియస్గా. నేను నాకు కొండంత అండగా నాకు మా ఇండస్ట్రీ ఉంది. ఇండస్ట్రీ అంటే నాకు వాళ్ళు పెద్దలు ఉన్నారు, మాకు ఆదరించి ఆదరించి పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ ఉండి వీళ్ళందరినీ ఎందుకు అడుగుతాను నేను? బుద్ధి లేదు అతనికి. అల్లరి చేయడం ఆర్టిస్ట్ని ఎవరో అసలు నా పర్మిషన్ లేకుండా ఎందుకు తీసాను నువ్వు? మహానాని అతను మహాన్ నీకు నీ మీద నేను పని నేను చాలా ఎక్కువగా యాక్షన్ తీసుకుంటాను, జాగ్రత్తగా ఉండు.